హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. మీరందరూ కూడా సూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ అయితే శివరాత్రి రోజు ఎలా జరిగింది అనేది కంప్లీట్ వీడియో అనమాట. ఈ పాట్స్ చూపిస్తూ ఉన్నాను కదా, ఇవి నాచారంలో తీసుకున్నానండి. ఈచ్ వన్ నైంటీ రూపీస్ అలా పడ్డాయి. నేనైతే లైట్ గ్రీన్ లాగా పేస్టల్ కలర్ తీసుకున్నాను. ఇలాగా హ్యాంగింగ్ బాస్కెట్లో పెట్టడానికి తీసుకున్నానండి. సో మార్నింగే శివరాత్రి రోజు కాఫీ చేసుకొని ఫ్లాస్క్లో తీసుకెళ్ళామన్నమాట. ఆన్ the వేలో ఎక్కడైనా కాఫీ తాగుదామని ప్రిపేర్ చేశానండి. నాకైతే కాఫీ అనేది డికాషన్ కాఫీనే చాలా ఇష్టం అండి. ఇన్స్టెంట్ పౌడర్ జస్ట్ అదొక్కటే మిక్స్ చేసుకొని తాగడం అస్సలు ఇష్టం ఉండదు. ఇంకా ఆప్షన్ లేనప్పుడు తాగుతాను, కానీ మోస్ట్ ఆఫ్ the times ఇలాగే కాఫీ డికాషన్ ప్రిపేర్ చేసుకొని తర్వాత కాఫీ ప్రిపేర్ చేస్తానన్నమాట. ఇవాళ అయితే కాఫీ మార్నింగే తాగలేదండి, జస్ట్ బార్లీ తాగేసి ఇలాగా కాఫీ ప్రిపేర్ చేసుకొని ఫ్లాస్క్లో తీసుకెళ్ళాను. ఆన్ the వేలో ఎక్కడైనా తాగుదాము. యాక్చువల్గా శివరాత్రి రోజు ప్లాన్ ఏంటంటే మార్నింగే బద్రీనాథ్ టెంపుల్కి వెళ్దాము అని డిసైడ్ అయ్యామండి. ముందు రోజు నైట్ అనుకున్నాము, ఇంకా సడన్గా వెళ్ళిపోదాము టెంపుల్కి, కొంచెం అలా పీస్ఫుల్గా ఉంటుంది కదా, చాలా రోజులు అయిపోయింది టెంపుల్కి వెళ్ళి. దగ్గర దగ్గర ఉన్న టెంపుల్స్కి, ఇంటి దగ్గర ఉన్న వాటికైతే వెళ్తూ ఉంటాం, కానీ ఇలాగా దూరంగా టెంపుల్కి వెళ్ళడము, బాబుని ఎస్పెషల్లీ తీసుకెళ్ళడం చాలా తక్కువైపోయిందండి. తనకి ఎవ్రీ మండే ఎగ్జామ్ ఉండడం వల్ల సండే బయటికి తీసుకెళ్ళడానికి కుదరట్లేదు. సో ఇవాళ అయితే శివరాత్రి, తనకి హాలిడే, అందుకని ఇంకా మా వారు కూడా లీవ్ పెట్టారు. ఆ రోజు ఇంకా టెంపుల్కి వెళ్ళాము. మార్నింగే గార్డెన్లో కొన్ని ఫ్లవర్స్ కోసి ఇలాగా సెంటర్ టేబుల్లో పెట్టానండి. వాటర్ వేసి ఎంత బాగా కనిపిస్తున్నాయో, చాలా చాలా హ్యాపీగా అనిపించింది నాకు. గార్డెన్లో పువ్వులన్నీ కూడా టెంపుల్కి తీసుకువెళ్ళానన్నమాట. ఇంట్లో కూడా పూజ చేసుకొని బయలుదేరిపోయాము. మార్నింగ్ సిక్స్ థర్టీ అరౌండ్ అలా స్టార్ట్ అయిపోయాము. కొంచెం చల్లగా, వెదర్ కూడా చాలా చాలా బాగుంది. యాక్చువల్గా టెంపుల్ టైమింగ్స్ ఏంటంటే టెన్కి స్టార్ట్ అవుతుందంటండి, టెంపుల్ ఓపెన్ అవుతుందంట. సో మాకు తెలీదు, ఎర్లీగానే బయలుదేరాం, కానీ అటు ఇటుగా టెన్ అయిపోయిందిలేండి. కాస్త మధ్యలో అలా ఆగి కాఫీ తాగి నెమ్మదిగా అలా వెళ్ళాము. సో అందుకనేసి టైం సరిపోయిందనమాట. ఇలాగా ఫ్లాస్క్లో కాఫీ తెచ్చాను. మధ్యలో ఒకటి చిన్నగా పొలం కనిపించింది అనమాట. గ్రీనరీగా ఉంది, చాలా చాలా బాగుంది. సో ఇంకా దగ్గరలోనే కొంచెం ప్లేస్ ఉంటే అక్కడ కార్ ఆపేసి ఇలాగా ఈ పొలంలోకి వెళ్ళి అలా చూసుకుంటూ, కొంగలు కొన్ని ఉన్నాయండి, అంటే మీకు ఈ కెమెరాలో క్యాప్చర్ చేయలేకపోయాను, కానీ అవి అలా ఆ వాటర్లో లోపల నడుస్తూ ఏవో తింటూ ఉన్నాయన్నమాట. చాలా బాగా అనిపించింది వ్యూ అయితే. ఇంకా అప్పటికప్పుడు చిన్నగా ఎండ వస్తూ ఉందన్నమాట. సో ఇక్కడ కాఫీ తాగితే బాగుంటుంది కదా అని ఇంకా మా వారు నేను అలాగే పేపర్ కప్స్ కూడా తీసుకెళ్ళాను రెడీగా. ఎక్కడికైనా ఇలాగా కొంచెం లాంగ్ జర్నీ లాగా అలా వెళ్తే కాఫీ తీసుకెళ్ళడం నాకు అలవాటు అనమాట. బయట తాగాలి అనుకుంటే అంత టేస్టీగా ఉండట్లేదండి కాఫీ. మరీ ఎక్కువగా కాచేసి చేదుగా అలా అయిపోవడమో, ఓవర్ స్వీట్గా ఉండడమో అవుతుంది. అందుకనేసి మా వారు నేను ఇలాగా కాఫీ తాగుతూ ఉన్నాము. చాలా బాగా అనిపించింది నాకైతే.
ఎక్స్పెషల్లీ నేచర్లో మనము కొంచెం చల్లగా ఉన్నప్పుడు చెట్ల మధ్యలో అలా స్పెండ్ చేస్తూ ఇలా కాఫీ తాగామనుకోండి మార్నింగ్, ఆ రిఫ్రెషింగే వేరు అసలు. చాలా చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. లక్కీగా మధ్యలో ఇలా గ్రీనరీగా కనిపించడము, ఇక్కడ ఆగి కాఫీ తాగడం చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇవన్నీ నిజంగా బ్లెస్సింగ్సే అనుకోవాలి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఈ బిజీ లైఫ్ స్టైల్లో మనము నాలుగు గోడల మధ్యలో ఉండిపోతూ ఉన్నాం కదా, లేకపోతే కంప్యూటర్స్ వాటి మీదే ఉండిపోతూ ఉన్నాము. ఏదో ఒక గ్యాడ్జెట్ అయితే మన దగ్గర ఉంటుంది. ప్రకృతిలో గడపడం చాలా తక్కువైపోతుందండి, అదే చెప్పాలనుకున్నాను. సో అప్పుడప్పుడు ఇలా బయటికి వెళ్ళినప్పుడైనా సరదాగా నేచర్కి దగ్గరలో వీలైనంత వరకు ఉండగలిగితే అంతకంటే ఇంకా హ్యాపీనెస్ ఏముంది చెప్పండి. నిజంగా అది ఫీల్ చేస్తేనే అర్థమవుతుందన్నమాట. ఇప్పుడైతే బద్రీనాథ్ టెంపుల్కి వచ్చాము. ఇక్కడ ఇంకా కొన్ని కన్స్ట్రక్షన్స్ అయితే జరుగుతూ ఉన్నాయండి. టెంపుల్ వరకు అయితే అంతా కంప్లీట్ అయిపోయింది. చాలా చాలా బాగుందన్నమాట. చాలా పీస్ఫుల్గా అనిపించింది, చాలా ప్రశాంతంగా అనిపించింది, అదృష్టంగా కూడా అనిపించిందండి. ఎందుకంటే బద్రీనాథ్కి వెళ్ళలేనప్పుడు అట్లీస్ట్ మనం ఇక్కడ ఉన్న టెంపుల్కి వెళ్ళి అయినా దర్శనం చేసుకునే భాగ్యం కలిగింది కదా అని అనిపించింది నాకు. ఇలాగా ఓవరాల్గా బయట నుంచి చూసినప్పుడు టెంపుల్ ఇలా ఉంటుందండి.
ఇక్కడ చిన్నగా వినాయక స్వామి టెంపుల్ కూడా ఉందన్నమాట. ఈ టెంపుల్లోనే చాలా బాగుందండి, చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఒకసారి తప్పకుండా మీరు వెళ్ళకపోతే విజిట్ చేయండి. చుట్టూ చాలా పీస్ఫుల్గా ఉందన్నమాట. అందులో మనం కొంచెం లాంగ్ డ్రైవ్ లాగా కూడా అనిపిస్తుంది. చాలా హ్యాపీగా అనిపించింది. హడావిడి లేకుండా అలా ప్రశాంతంగా కాసేపు టెంపుల్లో కూర్చొని అయితే అర్చన చేయించుకున్నాము. తర్వాత బయటకు వచ్చేసామండి. అందులో గార్డెన్ పువ్వులు తీసుకెళ్ళాం కదా, కొడైకెనాల్ ఫ్లవర్స్ లావెండర్ కలర్లో ఉన్నవైతే స్వామివారికి పెట్టారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది నాకు. ఇలాగా బయట నుంచి కూడా కొంచెం డిఫరెంట్గా ఉందండి. నార్మల్గా మన టెంపుల్స్ లాగా కాదు, బద్రీనాథ్లో ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఇక్కడ కన్స్ట్రక్ట్ చేశారనమాట. టెంపుల్లో స్వామి వారు ఎలా ఉంటారు అనేది కూడా ఇక్కడ ఫోటో రూపంలో బయట డిస్ప్లే చేశారండి. మెయిన్ టెంపుల్లో ఇక్కడ పైన ఉన్న ఫోటోలో ఉన్న స్వాములందరూ కూడా ఉంటారు. సైడ్ చిన్న చిన్న టెంపుల్స్ ఉన్నాయన్నమాట. అందులో కింద ఉన్న స్వాములంతా కూడా ఉంటారు. గణేష్ టెంపుల్ ఉంది ఇక్కడే, భైరవ టెంపుల్ ఉంది. ఇలాగ చుట్టూ చిన్న చిన్న టెంపుల్స్ ఉన్నాయన్నమాట. ఆ టెంపుల్ లోపలే ఉన్నాయండి. రష్ అయితే పెద్దగా లేరు, కానీ చాలామందికి తెలియదు యాక్చువల్గా ఈ టెంపుల్ ఉందని. బట్ పండుగ రోజు కాబట్టి కాస్త కనపడుతూ ఉన్నారు మనకు. నార్మల్గా వీక్ డేస్ అయితే చాలా తక్కువ మంది ఉంటారు. చాలా బాగా అనిపించిందండి. యాక్చువల్గా ఎక్కువ మంది వస్తారేమో శివరాత్రి రోజు, అందుకనేసి ఇలాగ క్యూ లైన్స్ అన్నీ కూడా ఆల్రెడీ ప్లాన్ చేసి పెట్టారు. చుట్టూ అంతా కూడా ఇంకా స్టాల్స్ అనేవి చిన్న చిన్నగా ఓపెన్ అవుతూ ఉన్నాయండి. ఇక్కడైతే ఒక ఆవిడ చిన్న చిన్న పర్సులు అలాంటివన్నీ పెట్టుకొని సేల్ చేస్తూ ఉన్నారనమాట. ఆవిడ నన్నేమో ఒక వన్ రూపీ ఇవ్వండి, ఫస్ట్ బోనీలాగా ఉంటుంది, కొంతమంది చెయ్యి చాలా మంచిది అని అన్నారనమాట. సో నేను ఇంకా అలాగే ఇచ్చేసి వెళ్ళిపోయానండి. తనకి బాగా జరగాలి అని మనస్ఫూర్తిగా కోరుకున్నాను మనసులో. ఆ తర్వాత ఇంకా దగ్గరలో ఒక హోటల్ ఉందన్నమాట. కొత్తగా ఓపెన్ అయిందండి ఈ హోటలు. యాక్చువల్గా టెంపుల్కి చాలా దగ్గరగా ఉంటుంది. మనం టెంపుల్ నుంచి వచ్చేటప్పుడు లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది అనమాట. ఇంకా దగ్గరలో ఏవి కనిపించలేదు బ్రేక్ఫాస్ట్ చేద్దామంటే. మా వారైతే ఆ రోజు ఫాస్టింగ్ ఉన్నారు. బట్ మా బాబు నేను ఫాస్టింగ్ ఏమి ఉండలేదండి. టిఫిన్ తిందామనుకొని ఇడ్లీ ఆర్డర్ చేశాము. ఇడ్లీ చట్నీ సాంబార్ ఇచ్చారు. బట్ ఏంటంటే కొంచెం స్పైసీగా ఉన్నిందనమాట, అంతే. ఓకే ఓకేగా బాగానే ఉన్నింది. సో ఇది ఒక బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు. యాక్చువల్గా అటువైపు ఏ హోటల్స్ లేవు కాబట్టి ఇక్కడ మనము ఏదైనా బ్రేక్ఫాస్ట్ అలా తీసుకోవడానికి బాగుందండి.
ఇదే హోటలు. మీరు ఒకసారి ఎప్పుడైనా వెళ్తే కనుక ఇక్కడ మనం ఫుడ్ తీసుకోవచ్చు. టేస్ట్ అయితే యావరేజ్గానే ఉంది, బట్ నీట్గానే ఉందన్నమాట. ఆ తర్వాత దారిలో ఇలాగా మామిడికాయలు అమ్ముతూ ఉన్నారండి. సో అక్కడ కట్ చేపించుకొని ఇలా సాల్ట్ కూడా తీసుకొని కార్లో కూర్చున్నాము. ఇంకా మా బాబుకు చాలా ఇష్టం అనమాట మామిడికాయ సాల్ట్ కారం వేసుకొని తినడము. సో ఇంకా తనకిచ్చేసి నేను కూడా ఒకటి అలా తింటూ ఉన్నానండి. లాంగ్ జర్నీస్లో ఏంటంటే ఇలాగా పుల్ల పుల్లగా కారం కారంగా ఉండేవి తింటే మనకి చాలా బాగుంటుందన్నమాట ఫీలింగ్ కూడా. ఆ తర్వాత ఇది ఏంటనుకుంటున్నారా, యాక్చువల్గా వరి పొట్టు అనమాట. దారిలో రైల్వే ట్రాక్ ఉందండి. మేము వెళ్ళేటప్పుడు కూడా టెంపుల్కి ఆ రైల్వే ట్రాక్ దగ్గర కరెక్ట్గా ట్రైన్ వస్తూ ఉంది అనేసి గేట్లు క్లోజ్ చేశారు. సో అక్కడ ఒక ఫైవ్ మినిట్స్ వేస్ట్ వెయిట్ చేసాము. తర్వాత మళ్ళీ ఓపెన్ అయినప్పుడు సౌండ్ వచ్చిందనమాట. ఆ సౌండ్ నాకు చిన్నప్పుడు కొన్ని మెమొరీస్ అయితే గుర్తొచ్చాయి. కొన్ని శబ్దాలు విన్నా, కొన్ని స్మెల్స్ మనం ఫీల్ చేసినా కూడా మనకి జ్ఞాపకాలు, కొన్ని మెమొరీస్ గుర్తొస్తాయండి. అది నిజమే. ఇప్పుడైతే ఏం చెప్పాలనుకున్నానంటే అక్కడ వరి పొట్టు సైడ్ పడిపోయిందనమాట. సో అది మనకి చెట్లకి ఉపయోగపడుతుంది కదా అని కాస్త తెచ్చుకున్నాము. ఆ తర్వాత కొబ్బరి బొండాలు, ఎండ ఎక్కువగా ఉందండి. ఇంకా మా వారైతే ఓన్లీ లిక్విడ్స్ తీసుకుంటూ ఉన్నారు. ఆయన కొబ్బరి నీళ్ళు తాగారు. మేము కొబ్బరి నీళ్ళు ప్లస్ కొబ్బరి కూడా కాస్త తిన్నాం. ఆ తర్వాత ఈ మధ్యకాలంలో మిల్క్ మంచిది కాదు అంటూ ఉన్నారు కదా, అందులోనూ మిల్క్ ఎంతవరకు ప్యూరిటీ ఉందో కూడా తెలీదు అని అంటూ ఉన్నారు కదా. నాకేమనిపించిందంటే ఆ పాలు అంతంత డబ్బులు పెట్టి పాల ప్యాకెట్లు కొనే బదులు ఇలాగ రోజుకు ఒక కొబ్బరి బొండం తాగొచ్చేమో అని అనిపిస్తూ ఉందండి. మీరేమంటారు? కమెంట్ సెక్షన్లో తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. ఆ తర్వాత టెంపుల్ నుంచి వచ్చాక కాస్త మా వారు భోంచేయనన్నారు. సో ఇంకా మా బాబుకు నాకే కదా, సో పప్పు ఒకటి చేసేద్దాము అనుకున్నా. కాస్త టైం ఉంది అని అనిపించిందండి. సో అందుకనేసి హడావిడి లేదు కాబట్టి నెయ్యి ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నానన్నమాట. ఎప్పటి నుంచో ఇలాగా వెన్న తీసి పెట్టాను, వెన్న కాదు మీగడ తీసి పెట్టాను. సో దాన్ని తోడు వేసి పెట్టేశానండి, ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టేశాను. సో దాన్ని ఇంకా నెయ్యి చేసుకోవడం ఎంతసేపులే, ఫాస్ట్గా చేసేసుకుందామని ఇంకా డిసైడ్ అయిపోయి ఇవాళ అయితే నెయ్యి ప్రిపేర్ చేసేసుకున్నానబ్బా. ఎప్పటి నుంచో అనుకుంటూ ఉంటాను ఈ నెయ్యి చేయాలి అంటే నేను ఒక వన్ వీక్ నుంచి మొదలు పెడతానన్నమాట. నెయ్యి చేయాలి అని అనుకుంటూ అనుకుంటూ అలా వన్ వీక్ అయిపోతుంది. ఆ తర్వాత ఇంకా ఒకరోజు స్ట్రాంగ్గా డిసైడ్ అయిపోయి చేసేస్తూ ఉంటానండి. ఎందుకో అంటే కొన్ని కష్టమైన పనులు అలా పోస్ట్పోన్ చేస్తూ ఉంటాను. బట్ స్టిల్ మనమే చేయాలి కాబట్టి ఆప్షన్ లేదు కాబట్టి ఖచ్చితంగా ఏదో రోజు ప్రిపేర్ చేసేస్తానులేండి. బట్ చెప్తూ ఉన్నానన్నమాట, ఒక్కోసారి అలా అనిపిస్తుంది కదా మనకి, రోజు ఏదో ఒక పనితో బిజీ అయిపోతూనే ఉంటాము, ఒక్క రోజైనా ఖాళీగా ఉందామా, మన కోసం మనం టైం స్పెండ్ చేద్దామా అనిపిస్తుంది. బట్ మనకి మన అమ్మలకి కుదిరే పని కాదు, అది అందరికీ తెలిసిన విషయమే. బట్ ఇవాళ అయితే నెయ్యి ప్రిపేర్ చేశాను. నెయ్యి కంప్లీట్ వీడియో అనేది నేను ప్రీవియస్ వీడియోస్లో పోస్ట్ చేశానండి, ఎవరైనా కావాలంటే ఒకసారి చెక్ చేయండి. ఈ మధ్య కాలంలో నెయ్యి అనేది కూడా ఎంతవరకు ప్యూర్గా మనకు బయట దొరుకుతుంది అనేది మన కళ్ళతో చూడలేం కదా. ఏది కూడా ఎంతో కాస్ట్ పెట్టి సేల్ చేస్తూ ఉన్నారు, మంచి మంచి బ్రాండ్స్ అని చెప్తూ ఉన్నారు. బట్ మనం ఏది కూడా కళ్ళతో చూడండి మనం అంత కంప్లీట్గా దాని మీద ట్రస్ట్ పెట్టుకోలేము. సో ఎంతో కొంత డౌట్ అయితే ఉంటుంది కదా. దాంట్లో మెయిన్ ఏంటంటే ప్రిజర్వేటివ్స్ కలపడము అలాంటివి చేస్తే, అలాంటి నెయ్యి మనం యూస్ చేసిన పిల్లలకి పెట్టా కూడా ఫ్యూచర్లో పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ వస్తాయంటండి, ప్రిజర్వేటివ్స్ ఉన్న ఫుడ్ ఏది తిన్నా కూడా. సో అందుకనేసి అట్లీస్ట్ మన చేతిలో ఉన్నవైనా మనం ప్రిపేర్ చేసుకోవాలి అనే ఉద్దేశంతో నేను ఈ విషయం యాక్చువల్గా షేర్ చేసుకుంటూ ఉన్నాను. నేను కూడా స్టార్టింగ్లో నెయ్యి అయితే అమ్మనే చేసుకొని వచ్చేవాళ్ళు అనమాట మా మ్యారేజ్ అయిన కొత్తలో. సో ఆ తర్వాత నెమ్మదిగా ఒక టూ త్రీ ఇయర్స్ తర్వాత నేను ఇంకా స్టార్ట్ చేశాను. ఒక టెన్ ఇయర్స్ నుంచి నేనే నెయ్యి ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నానండి. ఒకసారి రెండు సార్లు ప్రిపేర్ చేసిన తర్వాత ఏదైనా కూడా మనకి ఈజీ అయిపోతుందన్నమాట. సో అందులో మనం చేసుకుంటే ఆ సాటిస్ఫాక్షన్ వేరు, దాని బెనిఫిట్స్ వేరు. సో అదంతా తెలిసినప్పుడు ఖచ్చితంగా మళ్ళీ మనము ఒక్కసారి ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాక నెక్స్ట్ టైం మనం బయట తెచ్చుకోమండి ఏదైనా కూడా. ఆ కంపారిజన్ మనకు తెలిసిపోతుంది అనమాట. బయట తెచ్చుకున్నప్పుడు దాని టేస్ట్తో అయినా సరే, దాని వాల్యూస్ మనం ఇంట్లో చేసుకున్న దానికి ఆ ఫ్రెష్నెస్కి దేనికైనా కూడా కంపేర్ చేసుకుంటే మనకే తెలిసిపోతుంది. సో ఎందుకులే అబ్బా మనమే చేసుకుందాం అనే ఫీలింగ్ అయితే నిజంగా వస్తుందండి. ఫస్ట్ స్టార్టింగ్ ప్రాబ్లం అంతే. తప్పకుండా నెయ్యి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి, నేనైతే అదే చెప్తాను. చిన్న పిల్లలకి నెయ్యి పెడుతూ ఉంటాం కదా, ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే మనకి చాలా ఫ్రెష్ నెయ్యి పెట్టినట్టు అవుతుంది. అలాగే ఎటువంటి ప్రిజర్వేటివ్స్ లేని ఫుడ్ పిల్లలకి ఇచ్చినట్టు అవుతుంది. అందుకనే చెప్తూ ఉన్నాను. ఆ తర్వాత ఇంకా ఇవాళ స్వీట్ చేశానండి. శివరాత్రి సాయంకాలం పూజ చేసుకున్నాము. సో దానికోసము కొర్రలతో చేశాను ఇవాళ స్వీట్ అయితే. కొర్రలు కొంచెం బెల్లము పెసరపప్పు వేసి కొర్రల పాయసం లాగా చేసుకున్నానండి. ఎక్కువ స్వీట్ లైక్ చేయము మా వారు నేను కూడా. బాబు అయితే ఇంక అస్సలు తిండు, అందుకనేసి ఇలాగ బెల్లంతో క్వినోవా వేసి చేశానమాట. మాకు చాలా ఇష్టం ఇలాగ క్వినోవాతో అయినా లేకపోతే పెసరపప్పు పాయసం అయినా అవి చాలా ఇష్టం మా వారికి నాకు. సో చాలా కొంచెం క్వాంటిటీనే చేశానండి, ఎందుకంటే ఇంకా ఎక్కువ సార్లు తినం, ఒక్కసారే తింటాము. సో ఇంకా మిగతాది మా వాచ్మెన్ వాళ్ళకి ఇచ్చేద్దాంలే అని కొంతవరకే ప్రిపేర్ చేశాను అనమాట. ఇంకా మా బాబుకైతే ఇంకా బతిమిలాడి రెండు స్పూన్స్ పెట్టాలన్నమాట, అస్సలు తిండు. సో ఇలాగా ప్రిపేర్ చేశానండి, చాలా బాగా కుదిరింది, చాలా చాలా బాగుంది కూడా టేస్ట్ అయితే.
నేను ఇంతకుముందు వీడియోస్లో కూడా ఇలాగా కొర్రల పాయసం చూపించాను, పెసరపప్పు పాయసం కూడా చూపించానండి. అందుకనే కంప్లీట్ రెసిపీ అయితే పెట్టలేదు, మీరు కూడా బోర్ కొట్టేస్తుంది కదా మీకు, అందుకనేసి. ఆ తర్వాత అలసంద వడలు చేద్దామని, యాక్చువల్గా ఏంటంటే గుగ్గుళ్ళు చేద్దాం అనుకున్నా అలసందలతో, బట్ ఇంకా మా బాబు ఇష్టపడ్డు, తనకి రెండు స్వీట్ హాట్ రెండు ఇష్టంగా తినడు కదా అనేసి ఇంకా తన కోసం వడలు వేద్దామని అప్పటికప్పుడు అనుకొని గ్రైండ్ చేశానండి. అలసంద వడలు చాలా చాలా బాగుంటాయి. మా రాయలసీమలో అయితే అలసంద వడలు చాలా ఫేమస్ అనమాట. అలసంద వడలతో chicken gravy curry, mutton gravy curry ఆ కాంబినేషన్లో తింటూ ఉంటారు, చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఇంకా వడలు ప్రిపేర్ చేద్దాము అని అంత పిండి రెడీ చేసి పెట్టుకున్నాను, స్వీట్ కూడా రెడీ చేసి పెట్టాను. ఇంకా వడలు వేడివేడిగా వేద్దాము, పూజ గది అంతా నీట్గా డెకరేట్ చేసుకొని అని అనుకున్నాను. నీట్గా డెకరేట్ చేసుకొని తర్వాత వచ్చి వేడిగా వడలు వేశానండి. స్వామివారికి ప్రసాదంకి ఎంత కావాలో అంత మాత్రమే వేశాను. ఆ తర్వాత మళ్ళీ బాబుకు వేడిగా వేసిద్దాంలే అనేసి. మీరందరూ శివరాత్రికి ఏం చేశారు? జాగారం చేశారా? ఏం వెరైటీస్ చేసుకున్నారండి? ఒకసారి కమెంట్ సెక్షన్లో తప్పకుండా నాతో షేర్ చేసుకోండి, నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను. నేనైతే జాగారం చేయలేదండి, నా వల్ల కాదు అసలు. మా బాబు పుట్టినప్పటి నుంచి కూడా అసలు ఎన్ని రోజుల్లో జాగారం చేసేసాను ఇంకా తనతో అలాగా. ఇప్పుడైతే ఇంకా నా వల్ల కాదు, ఎందుకంటే నాకు మైగ్రేన్ ఉందన్నమాట. సో ఎక్కువసేపు మేల్కొన్నాను అంటే నెక్స్ట్ డే నాకు ఇంకా హెడేక్ వచ్చేస్తుంది. సో అందుకనేసి ఆ జాగారం అయితే ఏం చేయలేదు. హ్యాపీగా ఇలా సాయంకాలము పూజ చేసుకున్నాము, మార్నింగ్ మంచిగా టెంపుల్కి వెళ్ళొచ్చాము. శివరాత్రి రోజు ఎంత ప్రశాంతంగా అనిపించిందంటే అండి, ఒక్కొక్కసారి మనకి నెగిటివ్ థాట్స్ ఎక్కువగా వచ్చా, లేకపోతే బిజీగా ఉండిపోయి ఎక్కువ ప్రెషర్గా అనిపించా, లేకపోతే స్ట్రెస్ ఎక్కువైపోయినా కూడా ఒకసారి టెంపుల్కి వెళ్ళొస్తే మనకి స్ట్రెస్ బస్టర్ లాగా అండి, నిజంగా చాలా రిలీఫ్ వస్తుంది. ఒకసారి ఎవరైనా అలా అనిపిస్తే ట్రై చేయండి, ఖచ్చితంగా చేంజ్ మీరు చూస్తారనమాట. చాలా రోజుల తర్వాత ఇలాగా కొంచెం లాంగ్ డ్రైవ్ లాగా అలా టెంపుల్కి వెళ్ళాం కదా, నాకైతే డిఫరెన్స్ కనిపించింది, చాలా హాయిగా అనిపించింది, అందుకని చెప్తూ ఉన్నాను. ఇలాగా ప్రసాదం అయితే ప్రిపేర్ చేసేసానండి. చేసేసి ఇంకా స్వామివారికి పెట్టి పూజ చేసుకున్నాం కాసేపు. నేనైతే శివరాత్రి ఇలా సింపుల్గా సెలబ్రేట్ చేసుకున్నానండి. చాలా హ్యాపీగా అనిపించింది, చాలా పీస్ఫుల్గా కూడా అనిపించింది. ఇలా పండగలప్పుడు ఎస్ ఎస్పెషల్లీ మనము సాంబ్రాణి వేసుకుంటే ఇంకా పండగ ఫీలింగ్ అనేది ఇంకా బాగా తెలుస్తుంది అనమాట మనకు. నాకెందుకో ఆ డిఫరెన్స్ బాగా తెలుస్తుంది. నార్మల్ అగరబత్తీలు, ధూప్ స్టిక్స్ కంటే కూడా సాంబ్రాణి, ఒరిజినల్ సాంబ్రాణి స్మెల్ అనేది ఆ టెంపుల్లో యాజ్ it is ఎలా ఉంటుందో అలాంటి స్మెల్ మన ఇల్లంతా కూడా స్ప్రెడ్ అవుతుంది కదా. ఒక పండగ వాతావరణం లాగా అనిపిస్తుంది, ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుందండి. నిజంగా నేను చెప్తూ ఉంటాను కదా చాలా వరకు కూడా, ఎప్పుడైనా చిరాగ్గా అనిపించా, లేకపోతే హెడ్ఏక్గా అనిపించా, ఎస్పెషల్లీ ఇలాగా సాంబ్రాణి వేసుకోండి, చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది. ఇంట్లో ఉన్న బ్యాక్టీరియా, చెడు గాలి ఇవన్నీ కూడా వెళ్ళిపోతాయంటండి.
ఇలాగా పూజ చేసుకున్నాం. అన్ని గార్డెన్లో ఉన్న పువ్వులే, యాక్చువల్గా బయట నుంచి ఏవి తేలేదు. మల్లెపూలు ఒకటి కొన్ని పెట్టాను. ఆ తర్వాత తులసి కోట ఇవాళైతే కొంచెం అలాగా క్లీన్ చేసేసుకొని బొట్లు పెట్టానండి. చాలా రోజులు అయిపోయింది తులసి కోటను కూడా నీట్గా క్లీన్ చేసుకొని యాక్చువల్గా, అందుకనేసి నీట్గా అంతా తుడిచేసి తర్వాత ఇలాగా స్వస్తిక్ గుర్తులు పెట్టానన్నమాట. నాకు ఈ స్వస్తిక్ గుర్తు ప్రతిసారి పెడుతూ ఉన్నప్పుడు ఒక విషయం గుర్తొస్తూ ఉంది. మన సబ్స్క్రైబర్స్ ఒకరు, నేను కార్ మీద యాక్చువల్గా నాకు అంత థాట్ రాలేదన్నమాట. స్వస్తిక్ సింబల్ ఒకసారి తప్పుగా పెట్టానండి, నాకు తెలియదు యాక్చువల్గా. ఆ తర్వాత మళ్ళీ తను కమెంట్ పెట్టినప్పుడు చూస్తే నిజంగా తప్పుగా పెట్టాను నేను. అప్పటి నుంచి కూడా కొంచెం కాన్షియస్గా స్వస్తిక్ సింబల్ అనేది పెడుతూ ఉన్నాను. ఆ తర్వాత ఇలాగా దీపం వెలిగించుకున్నానండి. తులసి కోట నాకు చాలా చాలా ఇష్టము. నా దగ్గర ఉన్న తులసి కోట మియాపూర్లో తీసుకున్నానండి. ఫేవరెట్ అనమాట, నాకు చాలా బాగా నచ్చుతుంది ఇది. కింద ఆ దీపం డైరెక్ట్గా పెడుతూ ఉంటే ఆయిల్ అనేది కింద లీక్ అవుతూ ఉంది, అందుకని చిన్న ప్లేట్లో పెట్టాను. కృష్ణయ్య కూడా తులసి కోటలోనే ఉన్నారనమాట. ఇలాగా పూజ అనేది సింపుల్గా చేసుకున్నానండి. మీరందరూ శివరాత్రి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది నా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. Thank you.